నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్డ్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం ఈరోజు వీడియో ఈ బండి Land Rover Discover two point two litre petrol engine, first owner, రెండు వేల పదహారు మార్చిలో ఏప్రిల్ ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. మ్యానుఫ్యాక్చరింగ్ అయింది రెండు వేల పదిహేడు ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది. యాభై మూడు వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, టాంపరింగ్ కాదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, ఆటో క్లైమేట్ వస్తుంది. పది ఎయిర్ బ్యాగ్లో పన్నెండు ఎయిర్ బ్యాగ్లో ఉన్నాయి. Alloy wheels, A B S, four power windows, power steering. వెనకాల రోలో కూడా ఎయిర్ బ్యాగులు ఇచ్చిండు. బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినలే. సెవెన్ సీటర్ ఇది, సారీ సిక్స్ సీటర్. వెనకాల రోలో ఇద్దరు, మధ్యలో ముగ్గురు, ముంగట ఇద్దరు, సిక్స్ సీటర్ బండి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నా నెంబర్లు ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. Bumper to bumper original, black colour, automatic Land Rover Discovery బండి. ఒకసారి మొత్తం చూసుకోరి. రెండు వేల పదహారు ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పదహారు పదిహేడు ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. కేవలం యాభై మూడు వేలు మాత్రమే తిరిగింది. పెట్రోల్ ఇంజన్. బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, అన్ని షోరూమ్ పీసులే ఉన్నాయి. దాల్దే ఐదింటికే సిల్ టైర్లు ఉన్నాయి. బానెట్ దాల్ చోటు నాలుగు తీసేయి. అదే నెంబర్ ప్లేట్ వద్దు, నెంబర్ ఒకటి బానెట్. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. దీనికి పవర్ విండోస్ బటన్ ఇక్కడ ఇచ్చిండు. కేవలం యాభై మూడు వేలు మాత్రమే తిరిగింది. అయ్యో చాబీ, ఓయ్ చాబీదేనా? ఠీక్ ఆగా. యాభై రెండు వేల ఎనిమిది వందల యాభై ఏడు కిలోమీటర్ తిరిగింది. పుష్ బటన్ వచ్చింది, క్రూజ్ కంట్రోల్ ఉంది, voice commanding, steering controls, auto climate control A C. ఇది చేంజర్, ఇది ఇది పైకి మనం పైకి వస్తుంది మనం బండి స్టార్ట్ చేయగానే. ఇది తింపుకుంటే ఇది ఇప్పుడు పార్కింగ్ మోడ్లో ఉంది, ఇది రివర్స్ మోడ్, ఇది న్యూట్రల్, ఇది ఇదేమో డ్రైవింగ్ మోడు, ఇదేమో స్పీడ్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది. ఈ పిల్లర్లు ఏవైతే ఉన్నాయో లాస్ట్ రో వరకు అటు నాలుగు ఇటు నాలుగు పిల్లర్లలో ఎయిర్ బ్యాగులు ఇచ్చిండు. సీట్ల సీట్ మే ఎయిర్ బ్యాగ్ హై ఇస్కా? సీట్ల ఎయిర్ బ్యాగ్ లేవు, వెంటిలేషన్ సీట్స్ అయితే ఉన్నాయి. కస్టమర్ ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి ఇరవై మూడు లక్షలు సార్. ఇది మసాజ్ ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సీట్లలో కూడా, పన్నెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. మసాజింగ్ సిస్టమ్, ఎలక్ట్రిక్ సీట్ ఉంది. వన్ సైడ్ అయితే ఇంకో సైడ్ నేను చూడలేదు. కాకపోతే పవర్ విండో బటన్ పైన ఇచ్చింది బండికి, కింద ఇయ్యలే. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. కస్టమర్ ధర ఇరవై మూడు లక్షల ఇరవై మూడు లక్షల డెబ్బై ఐదు వేల చెప్పిండు. నా ఫోన్లో ఉంది, మర్చిపోయినా. ఇరవై మూడు డెబ్బై ఐదు అనుకుంటా, ఇరవై మూడు డెబ్బై ఐదు చెప్తుండు సార్. బార్గెనింగ్ ఉంది. టైర్లు నాలుగిటికి నాలుగు సిల్లు ఉన్నాయి. వెనక రోలో ఇద్దరు, ముంగట ఇద్దరు, మధ్యలో ముగ్గురు, రెండు నాలుగు మూడు ఏడు, సెవెన్ సీటర్ బండి. ఈ సీటు మనం వద్దనుకుంటే ఇది క్లోజ్ అవుతుంది. ఇది మనం లగేజ్ కూడా యూజ్ చేసుకోవచ్చు ఒకవేళ. ఇవి ఇట్లా కంప్లీట్ ఓన్లీ ఫైవ్ సీటర్ అవుతుంది అప్పుడు ఇట్లా. కానీ ఎయిర్ బ్యాగులు వెనకాల రోలో కూడా ఇచ్చిండు సార్ దీనికి.
ఈ రియర్ బ్లోయర్ ఇగో ఇక్కడ కూడా మనకు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఈ లాస్ట్ రో కూడా మొత్తం పన్నెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్ బండికి. ల్యాండ్ రోవర్ డిస్కవరీ స్పోర్ట్స్ ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. పెట్రోల్ ఇంజిన్ ఇది. కస్టమర్ ధర ఇరవై మూడు డెబ్బై ఐదు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే nine eight four nine three six four two four seven number నాదే, నాకే కాల్ చేయరు సార్. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. బండి తీసుకొచ్చి మీ ఇంటికాడ పెడతా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.